హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు ఇంకా ఏమిటైంది, ప్రతిసారి ఈ మీ ముందుకు రావడానికి కారణం ఏదో ఒకటి ఉంటుంది. ఈరోజు మా బ్లాగ్లో ఏంటంటే రైస్ అంటే ఎవ్రీ ఇయర్ కొత్త పంట రాగానే వేసుకుంటామండి. అది ఏంటిది, ఎట్లా ఏంటిది, మేము ఎట్లా ఎట్లా చేసుకుంటున్నాం, ఎక్కడ స్టోరేజ్ చేసుకుంటున్నాం, ఏంటిది అనేది ఒకసారి చూద్దామా? Let's go now. అయితే ప్రతి సంవత్సరము మనకు మంచి రైస్ కావాలి అంటే కొత్త మనకు పొలాలు పంటలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే జనవరిలో పంటలు వేసుకొని కోసుకొని నిల్వ చేసుకుంటారు, పండించుకొని పంటలు పండించుకొని నిల్వ చేసుకుంటారు. వాళ్ళకు ఉన్నది మనకు అలాంటివి లేవు కాబట్టి వాళ్ళు సొంతంగా పండించుకుంటారు. మనం పండించుకునే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొని మనం తింటాము. అయితే జనవరిలో బాగుంటాయి అండ్ మా వాళ్ళు చెప్పింది ఏంటంటే జనవరిలో వచ్చే పంట నిల్వ చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నారు. మాకైతే మంచిగానే ఉన్నాయి జనవరిలో. అంతకుముందు ఒకసారి ఏం చేసినామంటే అక్టోబర్లోనూ వేసుకున్నాం. వేసుకుంటే ఆ బియ్యము స్టోరేజ్ చేసుకునేవి నెక్స్ట్ ఇయర్ వరకల్లా పిండి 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 అయిపోయింది. అయితే మాకు వేరే వాళ్ళు చెప్పడం ఏంటంటే జనవరిలో వేసుకున్న బియ్యము 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ అయినా బాగుంటాయి అన్నారు. లాస్ట్ ఇయర్ మాకు 2-3 మాకు ప్రతి ఇయరు నాగరాజన్న ఉన్నారు, వాళ్ళు వేస్తారు మాకు ప్రతి సంవత్సరం సప్లై చేస్తారు. అయితే చాలా బాగా ఉన్నాయి. ఈసారి ఎట్లా ఉంటుంది ఏంటిదో చూద్దాము. లాస్ట్ ఇయర్ మేము వేసుకున్న బియ్యం అండి ఇంకా ఉన్నాయి, ఇంకా ఒక క్వింటల్ పావు ఉన్నాయి. అంటే ఇంకా ఇంచుమించు క్వింటల్న్నర ఉన్నాయి, ఒక పావుకి తీసినాము. అయితే ఇవి తినేసరికి ఇప్పుడు ఉన్న కొత్త రైస్ కూడా పాతగా అవుతాయి. ఇవి ఒక 4-5 మంత్స్ ఈజీగా, 5-6 మంత్స్ ఈజీగా వస్తాయి. అంత లోపల అవి తినొచ్చు. ఇవి లాస్ట్ ఇయర్ వేసుకునేవి. అయితే ఇదంతా ఉన్నది కదా, లాస్ట్ ఇయరు మేము వేసుకున్నప్పుడు దీని కింద పోయిన సంవత్సరం క్లీన్ చేసేస్తే ఈ సంవత్సరం వరకు అన్నీ నెట్ వేసుకుంటే అది తక్కువ తక్కువగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మొత్తం నీట్గా చేసుకొని ఇగో ఇట్లా మొత్తము లక్ష్మణ రేఖ గీసుకొని, ఎందుకంటే పురుగు పట్టకుండా చీమలు పట్టకుండా ఉండడానికని ఇవన్నీ చేసుకున్నాం. అయితే మళ్ళీ ఇదంతా ఒకసారి తీసేసి మళ్ళీ దీన్ని క్లీన్ చేసి మళ్ళీ రెడీగా చేసి పెడితే రైస్ వచ్చినప్పుడు వేస్తారు. ఇవి ఏం చేస్తారంటే వచ్చి కొత్త రైస్ కింద వేస్తాం, పాత రైస్ పైన వేసుకుంటాము. ఇది చేయాలి ఇప్పుడు, ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఈరోజు. ఈ స్టడీ చైర్స్ కావాలంటే పిల్లలు తీసుకొచ్చినాం. ఇవి తుగ్గు తుగ్గు అయిపోయినాయి.
సరేలే, స్టడీ చైర్స్ అంటే వాళ్ళైతే యూజ్ చేసిర్రు కదా, కాకపోతే నవారా పోయింది దాన్ని.
మస్తు ఫుల్.
ఇంకా వాటిని ఒక రోజు నవారా ఏపియడమా లేకుంటే మన ప్లాస్టిక్
మొత్తం పొడి పొడి దానికి సంబంధించిందంతా. ఇవేమో రేషన్ బియ్యం టిఫిన్లకు సంబంధించింది.
రేషన్ బియ్యం, కింద పెట్టేసి మంచం కింద పెట్టేసి,
ఇక్కడ పెడదా, ఇక్కడ ముందు మంచం కింద పెట్టేస్తే
ఇప్పుడు మళ్ళీ దుమ్ము దుమ్ము అయితే
దుమ్ము అంత అవుతుంది.
ఏమో బుక్స్ అదే అమ్మ ఏడా పెట్టినా
అంటే ఆడ ప్లేస్ ఉంది కదా, నేనే పెట్టిన మొన్న అమ్ములువి బుక్స్ ఎవరికన్నా ఇద్దాము అని.
మొన్న పిల్లలకి ఇచ్చినాము, ఇంకా
సగం అగో ఈ కవర్లో ఉన్నాయి, సగం ఇచ్చేసినాము సంచిలోవి.
బియ్యం ఏడేద్దాం?
ఈ బియ్యం అయితే
ఏదైనా తీసుకొచ్చి వేసేద్దామా? మళ్ళీ రేపటి వరకు ఉంచాలి.
అక్కడ స్టూల్ తెచ్చి అక్కడ వేద్దామా?
స్టూల్ అని ఏదైనా తీసుకొచ్చి
కాదు, వీటి కింద రెండు స్టూల్స్ ఉన్నాయి ఇగో.
అవి ఉన్నాయి, అవి తీయొద్దు.
ఏం కాదు, ఇది పెద్ద అయితే ఇవి తీయండి.
అవి ఇరుగుతాయిరా.
ఇవి తీసిన తర్వాత రెండు స్టూల్స్ తీస్తే రెండు స్టూళ్ళ మీద వేసుకోవచ్చు.
ఒక చెక్కేద్దాం ప్రస్తుతానికి ఈ రోజుకి. అక్కడ
కాదు కాదు, నువ్వు రెండు స్టూల్స్ వేస్తే నాలుగు పడతాయి, ఐదు ఉన్నాయి కదా.
ఐదు ఒకదాని మీద ఒకటి ఇట్లా వెడల్పేసేసి ఈ రోజు దాన్ని ముట్టుకోకుండా ఉంటే రేపు రైస్ వచ్చినాక రైస్ వేసినాక దాని పైన వేయాలి. ఇదంతా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇది సెట్ చేసుకుందాం, ఇది వేద్దాం అంటున్నా.
అవి ఊడవాలి వాటిని. మెల్లిగా ఉండు ఉండు ఉండు, ఊడుస్తా నేను, ఊడుస్తా. అన్ని ఇక్కడ పెట్టండి. వాస్తవంగా ఒక సంవత్సరం నుంచి దుమ్ము దుమ్ము.
సంవత్సరం.
అవి కూడా పక్కన పెట్టేసేయండి మెల్లిగా.
దెబ్బ తగిలిన కాడికి తగ్గుతుంటాయి దెబ్బలు.
తీయండి.
గగ్గ చూడు ఎంత డస్ట్ ఉందో. ఎందుకంటే రేపు రాగానే అడావుడు అడావుడు ఉంటుంది.
ఇక రేపు సండే కాని పని. ఫస్ట్ ఈ బస్తాలు కిందికి వేసేసి అది తీస్తే మళ్ళీ ఇది పడితే. ఎంత చెత్త ఉందో చూడు.
మస్తు చెత్త ఉంది.
ఇవన్నీ ఇక్కడ పెట్టి నేను కడుగుతా.
ఎందుకంటే ఈ రెండు ఫస్ట్ నువ్వు క్లీన్ చేసుకుని రా. చేసి అవి వేసేసి రైస్ వేసి ఈ రైస్
ఇగో ఇవి తీసుకొని వెళ్ళి మీరు బయట ఇట్లా దులుపండి. ఆడ చీపురు కట్టలు ఉన్నాయి, దులుపుకొని రండి. నేను అంతలోపు ఇవి కడుక్కొని వస్తా.
కడిగి తుడుచుకొని తడి లేకుండా.
ఈరోజు పని అంటే పని పెట్టుకున్నాను.
పని కావాలి కదా.
ఇక్కడ ఉన్నాయి చూడండి చీపురు కట్టలు.
మస్తు సంవత్సరం నుంచి ఒకటే ఉంటాయి కదా. ఇందులో ఏది బూరు పోతుంది, ఏది బూరు పోదు.
ఏం లేదు, అన్ని మంచివి. ఇటు పైన కింద. నేను అవి కడుక్కొని రానా?
అవి కడుక్కుంటా.
అది బొక్క పడ్డది చూసి.
ఇది బొక్క పడ్డది కిందకి.
ఇక్కడ కాదు, ఇక్కడ సెల్ఫ్ కాడ పెట్టండి.
ఏం అవసరం లేదు, ఎంత పెద్ద పెద్ద బొక్క మరి ఇది పైకి వస్తుంది, కిందకి వేస్తే పైకి వస్తుంది.
బట్టేనా?
బట్ట.
అదే అవతల ఉండాలి. నేను తెస్తా ఉండండి.
చూడు ఎట్లా అయిందో. అబ్బా, క్రేట్లు చెక్కలు ఇంత మట్టి సంవత్సరం
క్రేట్లు అయితే కాదా సంవత్సరం వరకు ఇక స్టోర్ చేసుకోవడం.
ఏదో బ్యాగ్ లీక్ అయినట్లుంది.
లాస్ట్ బ్యాగు కొంచెం లీక్ అయింది. బాల్స్ అన్నీ ఏమేమో ఉన్నాయి. నేను చెప్పలేదా? ఇవన్నీ గల్లీలో పెట్టు.
అని గల్లీలో పెడతా, నువ్వు దులుపు.
కాదు, క్రేట్లు ఇవి మంచిగానే ఉన్నాయి మరి.
క్రేట్ మంచిగానే చెడ్డ దాంట్లో ఏం లేదు, చెక్కలేసి పెట్టాలి.
అన్నీ గల్లీలో పెట్టండి, నేను క్లీన్ చేస్తా. కడగాల. అబ్బో, ఇదంతా క్లీన్ చేసేసరికి ఉంది షర. ఇగో ఇది నేను తీస్తా, మీరు ఇది తీసుకో.
అమ్మో, ఇరిగినట్టు అయినాయి క్రేట్లు. కానీ వెయిట్ చెక్కలు పెట్టి ఇది గట్టిగానే ఉంది, కానీ ఇది కొంచెం మెత్తబడ్డది.
దాని మీద అట్లా అది సపోర్ట్.
ఇట్లా పట్టండి. ఇవన్నీ తీసుకుని
ఇట్లా అయింది చూడు ఈ అమ్మ. అవి కడిగి పెట్టుకొని ఇరిగిపోయింది అది.
కడిగి ఎండకు పెడదాం.
వస్తుందంటావా ఈసారికి? పోతుందంటావా? ఉంటుంది సైడ్కి ఉన్నాయిగా. ఎంత అబ్బాబ్బాబ్బో, మళ్ళా సంవత్సరానికి సంవత్సరం సంవత్సరానికి అంటే ఇంత దుమ్ము ఈ అమ్మ.
ఇక మరి సంవత్సరం అంతా స్టోర్ చేసి
మరి తీయడానికి రాదు కదా, దులుపుకోవడానికి రాదు, ఏం రాదు. విక్కిగాడు ఉంటాడో టైలర్ వస్తుండే, దాని వాడి భయానికి హైట్ పెట్టుతుంటివి, అది అర్థమైపోతుంది.
వచ్చేసి కాలెత్తి వస్తుంది. లక్ష్మణ్ రేఖ తెప్పించి.
లక్ష్మీ దగ్గర గీసి ఇప్పుడే ఈరోజు అన్నీ రెడీ చేసి పెట్టాలి, రాగానే దింపేసేసేయాలి కథం. పోయినసారి అయితే ఇట్లా మనం క్లీన్ చేస్తున్నాం, రానే వచ్చేసింది. కమలాకర్ వచ్చేసింది, లొకేషన్ పెట్టేసి వచ్చేసింది చూడు అన్నాడు. అబ్బా అనుకుని ఇక దెబ్బ దెబ్బ పచ్చి పచ్చి మీదనే ఉన్నాం. అనుకో కొద్దిగా ట్రైల్ కూడా కొంచెం పారలే, కడిగినాం తీసేసినాం.
నేను ఇప్పుడు ఎండకు పెడతా, ఇదంతా కొంచెం గాలి కారితే.
కొంచెం గాలి కారి అని చెప్పేసి ఈ రోజుకే అయ్యింది. ఈ రోజు వస్తుంది.
కాదు, ఆయన ఒకటే ఉరుకులాడిస్తున్నాడు.
రేపు యాక్చువల్గా ఎండినాయి, రేపు వస్తాయని చెప్పేసి.
ఎండినాయి ఇవి. కాదు, మనం ఉల్టా పెట్టినాం కదా.
ఏంటిది?
ఇట్లనే పెట్టినామా? ఈ గోడ కానిచ్చినాయి కావు.
గోడ చెక్క అనేసి అవి పెట్టాం కదా. ఇది సెట్ కావాలి.
పోయినసారి అవి ఆ చివరికి ఇవి ఈ చివరికి పెట్టినాము.
కొంచెం తేడా మార్చుదాము.
కానీ మధ్యలో హైట్ తక్కువ ఉంది కదా.
హైట్ తక్కువ బియ్యం తెస్తే సెట్ అవుతుంది.
ఏమో. ఇంకో చెక్క పెడదామా మధ్యలో? ఇంకో చెక్క.
రెండు చేసినాం కదా, నాలుగు పడతాయా రెండింటి మీద?
నాలుగు కష్టము. పోయినసారి ఇది
లాస్ట్కి వేసినాం, లాస్ట్కి వేసినందుకు ఇది.
పోయినసారి మంచిగా సెట్ అయింది, ఈసారి సెట్ కావడం కష్టమవుతుంది.
వెయిట్ తక్కువ అవుతుంది. సరిపోయింది కదా?
ఇవి లాస్ట్ టైం ఏం చేసిన అంటే నేను సైడ్లో కొంచెం ముందుకు జరపాల.
ఇట్లనే వేసినాం. ఒక నిమిషం ఉండండి. అది ఫస్ట్ బ్యాక్ సైడ్ పెట్టాలి, ఎందుకంటే గోడకు డౌన్ రాకుండా పెడతాం కదా.
అవును, కానీ రెగ్జిన్ వేద్దామా ఫస్ట్?
రెగ్జిన్ వేయాలా, కానీ ఇక్కడ సెట్ అయితే రెగ్జిన్ ఎండిందా? రెగ్జిన్?
ఆరింటది.
ఇవి నువ్వు ఫస్ట్ సెట్ చేసుకొని లక్ష్మణ్ రేఖ గీసి. ఇంకేమైనా క్రేట్లు ఉన్నాయో అడగనా చిన్నమ్మని ఇట్లా?
వేసిన పైకి ఉన్నది కదా?
పైకే ఉండదు ఉండింది అనుకుంటా, పైకే ఉండింది. ఎందుకంటే బస్తాలు గోడ కానొద్దు కదా. అట్లనే ఉన్నాయి. నేను రెగ్జిన్ తీసుకురానా? ఆరిందంటారా? సెట్ అయిందా?
సెట్ అయింది. ఈ లక్ష్మణ్ రేఖ గీసి పెట్టుకుంటే మళ్ళా ఎంత గీసుకుంటే అంత మంచిదని.
అట్టకు కూడా గీయాలి. సరే పో.
మన ఇద్దరు చెక్క పెట్టి
లేదు, అవి వచ్చినాక గీద్దాంలే అక్కడ.
మళ్ళా అట్ట పెట్టినా ఫస్ట్ గీస్తే పోతుంది.
తిక్క గీయాలి మరి, కనిపిస్తుంది.
ఉంది. కనిపిస్తుంది. ఇది మందు రెగ్జిన్ ఇవ్వా?
అదిగో అక్కడ మడత పెట్టి పెట్టిన చూడండి మంచిగా.
రేపు వస్తుంది లేని మళ్ళా అనుకున్నాం కానీ కొసలు అటే ఎలా?
అటే వేసినాం లాస్ట్ టైం. ఆ సందులో ఉందా? ఆ సందులోకి వెయ్యాలి. జస్ట్ అట్లా పరిచినాం. కొంచెం ముందుకే వేయండి, ఎక్కువ మొత్తం వెనక్కే వేసిర్రు.
కొంచెం గోడకు ఏమన్నా ఉందా?
ఏముండదు, మళ్ళీ చెక్క వస్తుంది, ఇది వస్తుంది కదా. ఇది కొంచెం గోడ కానీ అల్ల ఈడ సందు ఎక్కువ ఉంది. ఈ సందు పెట్టు, ఇప్పుడు పెట్టండి.
గోడకు దవును రాకుండా.
అది వచ్చినాకే తర్వాత పెడతాం.
ఫస్ట్ అయితే ఊకే అట్లా పెట్టండి.
ఊకి ఇట్లా పెడతాం.
వాళ్ళు వచ్చి అవి ఇస్తుంటే గాలి వెలుతురు తగలాలి.
గాలి వెళ్తుంటే తగిలితే మంచిగుంటే పురుగు పట్టదు అంటారు.
బియ్యం. కానీ మనం ఇది 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం కదా, 2 ఇయర్స్ నుంచి పురుగు లేదు, ఏం లేదు. సంవత్సరం పాటు మంచిగానే ఉంటున్నాయి బియ్యం.
షట్టర్లు వేస్తే అప్పుడు షట్టర్లు ఖరాబ్ అయినాయి.
ఖరాబ్ అయినాయి. వర్షాకాలం ఎట్లా మొత్తం ఇట్లా ముద్దలు ముద్దలు అవుతుండే బియ్యం.
డౌన్ వచ్చేసి
ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ గల్లీ ఉంది కాబట్టి గోడకు వర్షం తాకదు.
గోడకు వర్షం రాదు. ఇంకొకటి
ఇంకోటి దీని ఎదురుగా కిటికీ ఉంది కాబట్టి గాలి వెలుతురు ఎండ మంచిగా తగులుతుంది. ఇంకోటి వర్షాకాలం ప్రాబ్లం లేదు, ఎండ ఎక్కువ తగులుతుందని లేదు. అయితే ఈ ప్లేస్ అయితే సేఫ్ ఉంటుందని.
ఇదొకటి. ఇది ఇప్పుడు వేసినామంటే మనము ఎప్పుడు అరిబరే అవుతుంటుంది ఎప్పుడు. మొన్న పోయినసారి కూడా ఇట్లనే అరిబరి.
పోయినసారి కూడా అంతే, ఆయన ఇట్లా ఇట్లా ఫోన్ చేసినామో లేదో ఎమ్మటే వేసేసిండు. ఇప్పుడు వచ్చేస్తుంది అని అంటే ఆ రోజు హడావిడి హడావిడిగా చేసినాము.
ఆ రోజు అన్నాడు నెంబర్ ఫోన్ చేసింది కథ.
ఇంకా చాలు లేండి, బియ్యం వచ్చినాక మళ్ళీ బియ్యం సంచులకు అన్నిటికీ గీసి పెడతా నేను, సరేనా? ఇంక అయిపోయినట్టేనా ఇది? కానీ బియ్యం సంచి బయటకు వస్తాయా మరి చిన్నగా?
లేదు, ఏం లేదు, వస్తుంది, కొంచెం వస్తుంది, అది ఏం కాదు, సెట్ అయిపోతుంది. ఇది ఫస్ట్ ఇది తీయాలి.
అది తీసేసి ఫస్ట్ బియ్యం పెట్టించి తర్వాత వెనకాల ఇట్లా 2 బస్తాలు అట్లా పెట్టి అది పెడితే ముందుకు వచ్చేస్తుంది ఇది. కొంచెం అక్కడ రెగ్జిన్ చిన్నగా తక్కువైనట్టు అనిపిస్తుంది. ఉండని లేకుంటే మళ్ళీ ఏం చేసినా సెట్ కాదు. బియ్యం బస్తాలు వేస్తుంటే మనం సెట్ చేసుకోవాలి.
బియ్యం బస్తాలు ఒక్కసారి వేసినట్టే వాడు నెట్టేసేస్తారు పైకి. ఓకే.
ఓకేనా? ఇప్పుడు వస్తాయంటనా మరి?
ఇప్పుడు వచ్చేస్తుంది, 1 అవర్లో వస్తుంది. ఇదేమో ఈ చెక్క ఇక్కడ పెట్టుకునేది కదా, రెండు చెక్కలు.
అవును, ఇంకో చెక్క ఉంది, అది బియ్యం కింద పెట్టినాము.
వాటి పోయినట్లు అనిపిస్తుంది,
అదొకటి ఇదొకటి అక్కడ.
ఆ సైడ్ జరిగినట్లు అనిపిస్తుంది.
అదే కొంచెం ఎక్కువ జరిగిందని నేను ఇందాకే చెప్పిన. వచ్చిన
ఆయనలకు నాకు లేవా? వేరే కాడ వేసి వచ్చినాయి, ఇక్కడనే వేరే కాడ వేసి వచ్చినాయి. ఇంకా కీసు లేవారా? బండి కీసు ఉన్నాయి కదా, దాని అది తాళానికి లేవా? రాలేదు తాళానికి ఇది ఉన్నాయి కదా,
ఆ చెట్టు కింద పెట్టేసేయండి,
ఆ చెట్టు కింద పెట్టినా ఒకటే.
అవసరంలే.
ఆ, ఆ. ఆ?
ఆ డోర్ మధ్య రూమ్లో బెడ్రూమ్లో
ఆ.
కొంచెం తీసుకొస్తున్నారు.
ఇద్దరు వస్తున్నారు చూడు.
అబ్బాబ్బా, ఒకరు తీసుకొస్తారు వాడుతున్నా.
మీరు పోండి లోపలికి.
ఇలా సెట్ చేయాలి ఎట్లా తీసిస్తారు?
మెల్లగా అమ్మా, మెల్లగా. కింద గట్టిగా లేదు, మెల్లగా పెట్టు.
నాలుగు వస్తాయి కదా, ఇవి గట్టిగా ఇస్తే పగిలిపోతాయి.
నాలుగు.
నాలుగు వస్తాయి, లాస్ట్ టైం వేసినాం.
ఇది జరుపుతాం.
కొంచెం అసుంటే జరపాల.
కొంచెం
నాలుగింటలు.
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు చేయాలా?
అంతే.
ఏదో మిగిలిన పోయినసారి కూడా అట్లనే ఉన్నాయి.
ఏమో దబా దబా వేస్తుంటే.
పోయినసారి ఒక ఆయన వచ్చేసిండు.
కొంచెం ముందుకు. అమ్మా, రేపు రేపు అంటే అప్పుడే తీసుకొచ్చి
ఇది డైరెక్ట్ కర్నూలు నుంచి వచ్చింది.
అదే అదే అస్సలు గట్టిగా. వెనకాల అది పెట్టేస్తారా? మళ్ళీ ఇది పెట్టడానికి రా చెక్క. ఇది ఇది అట్ట పెట్టేసేయండి. వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నారు. ఉండని అట్లనే ఉండి అంతే. చెక్క పైకి ఉంటుందా? అది అట్లనే ఉండనియా? అట్ట అట్ట పైకి ఉండనియా?
అట్లే ఉంది, పైకి ఉంది, ఇంతే ఉందండి.
అంతేనా? చాలు చాలు, ఇంకా జరపకండి, కరెక్టే ఉన్నాయి.
దింపాలా?
ఒకటి ఒకటి పట్టుకోండి.
కర్నూలు నుంచి వచ్చినా? కర్నూలు అయినా లోకల్ అయినా దూరం పక్క కర్నూలు డైరెక్ట్. ఏంది
ఏదో సంచి కారుతుంది, వస్తాయి అట్లా బియ్యం.
ఏదన్నా వస్తాయి.
వాళ్ళు మెల్లగా ఏమనాలి సంచి
కవర్లు గట్టిగా లేవు.
ఏ మామూలు కవర్లు కింద పడుతున్నాయి బియ్యం. ఇది ఓకేనా? ఇక్కడ ఒకసారి చెక్ చేయండి మీరు.
ఓకే ఓకే, ఇంత గట్టిగా వేస్తుంటే ఉంటుంది సునీత. ఇంకొక
ఇంకా రెండు వరుసలు వస్తుంది, మళ్ళీ ఇవి ఒక వరుస వస్తుంది. ఈ పైన ఉన్నాయి పాత బియ్యము, ఇంకా మిగిలిన ఇవి లాస్ట్ టైంవి. ఎందుకంటే ఇవి కొత్తవి మనం వండుకున్న మెత్తగా అవుతుంది కదా, అప్పటి వరకు ఇవి వాడుకునే వరకు నెక్స్ట్ ఇవి వచ్చేస్తాయి, ఇవి పాత పడతాయి బియ్యం. ఇంకోటి ఇట్లా వెలుతురు గాలి తగులుతుంది అన్నట్టు ఈ ప్లేస్లో పెట్టినాం. ఈ ప్లేస్లో ఎవరు రారు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేమైతే ఇట్లనే స్టోర్ చేసుకుంటాం. 2-3 ఇయర్స్ నుంచి ఇలా స్టోర్ చేసుకుంటున్నాం, ఎలాంటి ఇబ్బంది లేదు, పురుగు కూడా ఏం పట్టట్లేదు. ఇవి కిందివన్నీ ఇప్పుడు వచ్చిన బియ్యం. చూడాలి ఈసారి ఎట్లుంటుందో ఏమో, బియ్యం వేయించుకున్నప్పుడల్లా పురుగు పడుతుందో ఏమో. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తుంటారు, దానికి అది కలపండి, ఇది కలపండి, అది చేయండి, ఇది చేయండి అని. తెలిసిన వాళ్ళైతే సరే, తెలియని వాళ్ళకే ఇబ్బంది.
3 క్వింటాలు అయిపోయినాయి అక్కడ.
అమ్మ వాళ్ళు కూడా వేయించుకుంటున్నారు, వాళ్ళు కింద సెటర్లో వేయించుకుంటారు,
అయిపోయింది. 10 వాటర్ మా అన్న వాటర్ తాగుతారు కొంచెం. తాగరా
కింద చిన్న సెటర్ ఉంది.
తాగరా. రేపు అన్న ఇప్పుడు కనీసం ఒక 2 గంటల తర్వాత పంపాను. ఫోన్ చేసి అరగంటకు వచ్చేసి
మేమేమో పైన ఫస్ట్ ఫ్లోర్లో వేయించుకున్నాం.
మాకు 1 గంటల నుంచి ఆపిండు, 3 గంటలకు దించుకుంటాను.
ఇక నాకు ఇప్పుడు ఏం చేసుకోలేదు.
3 అయింది.
మాకు 5 గంటల వరకు అన్నా, 5 గంటల వరకు అన్నా లేదు వచ్చేసింది.
సడన్గా అనేసరికి అన్ని సామాన్లు అన్నీ బయట పెట్టి
మాకు 1 గంట 12:30, 12:40 ఆపిండు.
రేపు అన్నారు, సడన్గా ఈరోజే
అది వేరే వాళ్ళ తర్వాత నాకు
మీకే నాగారం వచ్చి ఆగినాను చెప్పినా,
వచ్చేసినాయి బియ్యం.
అవునా?
నాగారంలో ఉన్నాను, HP petrol pump దగ్గర ఉన్నాను.
అసలు ఇగో ఇది సాఫ్ చేసుకోలేదు. రేపు కదా నిమ్మలంగా చేసుకుని సాయంత్రం అన్నట్లున్నది. కర్నూలు నుంచి వచ్చింది. కానీ ఎప్పుడు ఇదే అడావిడి అడావిడి ఉంటుంది ఎప్పుడు చేసినా. కానీ రేపు వస్తా అంటాడు, అప్పుడే గంటకే పంపించేస్తాడు. ఈ యాక్చువల్గా ఈసారి 3 days 4 days ముందు చెప్పాను, ఎందుకంటే మంచి రైస్ పంపిస్తారన్నట్లు ముందు చెప్తే మొన్న నుంచి ఒకటే చేస్తున్నా, కమలాకర్ రేపు వస్తున్నాయి తీసుకుంటావా, ఈరోజు మా సాయంత్రం పంపియనా అన్నాడు. యాక్చువల్గా ఇవి కర్నూలు నుంచి డైరెక్ట్ లోడ్ పంపించిండ్రు. అయితే ఇది ఆల్రెడీ ముందుగానే వచ్చేసినాయంట. మేము ఈ సాఫ్ సఫాయి చేసుకొని రేపు కదరా నాయన అనుకుని, రేపు కదా నిమ్మలంగా అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకొని రేపు అనుకున్నాం. అనుకోకుండా అయితే వచ్చేసినాయి. రేపటి ఈరోజు వచ్చేసింది. యాక్చువల్గా అమౌంట్ కూడా రెడీగానే ఉంది పేమెంట్ కూడా చేయడానికి. కాకపోతే ఈ రకంగా రైస్ అయితే అనుకోకుండా వచ్చినాయి. అంటే రేపు అనుకున్న ఈరోజు వచ్చినాయి. కాకపోతే బయట తీసుకొని తినాలంటే ఒకసారి ఒక సందర్భంలో వేసుకోలేదు, సంవత్సరం సరిపడారు వేసుకోలేదు. తీసుకొచ్చినప్పుడల్లా తిన్నప్పుడల్లా ఒక్కొక్క క్వాలిటీ చేయడము, అది సరిగా లేకపోవడం, పిల్లల కడుపు నొప్పులు ఇవి వచ్చేవి. ఇక ఒక రాశి బియ్యం కావాలని ఈ రకంగా వేసుకుంటాం. ప్రతి సంవత్సరం ఇదే రకంగా వేసుకుంటాం. అయితే ఇవి ఇంకా మా పాత రైస్ ఉన్నాయి. ఈ పాత రైస్ తిన్నాక ఇవి కొత్తవి మళ్ళీ పాతగా అవుతాయి. ఇదండి, మేమైతే ఇట్లనే చేసుకుంటాము. ఎందుకంటే ఏది ఉన్నా లేకున్నా ఈ తిండి గురించే కదండి మనకు తిప్పలు పడేది. ఈ ఫుడ్ గురించే మనకు తిప్పలు పడుతున్నాం. ఇదే సరిగ్గా లేకపోతే కష్టం కాబట్టి దీని గురించి అందు గురించే మేము ఈ సంవత్సరం ఇట్లా. మీరు ఎట్లా వేసుకుంటారు, మీరు ఎట్లా నిల్వేసుకుంటారు? ఇక మీరైతే కొందరికి పంటలు వస్తాయి, మీరు ఓన్గా పండించుకొని తింటుండొచ్చు. మాకు ఆ అదృష్టం లేదు. మేము ఇక ఇట్లా ఇది మేము ఈ రకంగా తింటున్నాం. సరే, మీరు ఎట్లా చేస్తారు ఏదో కామెంట్ రూపంలో చెప్పండి. మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ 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 బాయ్.